వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఈరోజు ఉదయం సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రాంతంలో, అలాగే సూర్యుడు కూడా చాలా తక్కువగా అయితే ఉదయం సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో అయితే ఉండటం అయితే జరిగింది. ఇక ఈరోజు <coughs> సాయంత్రం రాత్రి కూడా చాలా ప్రాంతాల్లో మనమైతే చిరుజల్లును చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో అయితే చిరుజల్లులతో కూడిన వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చిరుజల్లులతో కూడిన అక్కడక్కడ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరికొద్ది గంటలు రాయలసీమ పాటుగా దక్షిణాంధ్రలో కూడా చిరుజల్లులతో కూడిన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈరోజు చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లులు అంటే ముసురు వాతావరణం ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో అనేక ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో అయితే చూస్తున్నాం. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మోస్తరు నుండి భారీ వర్షాలు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, అలాగే కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఏరియాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన జిల్లాలు అంటే ఇటు ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అలాగే ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ జిల్లా, ఈ జిల్లాల్లో చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన ముసురు వాతావరణం చూసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ సాయంత్రం సమయంలో చిరుజల్లులతో కూడిన వర్షాలను చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ సూర్యుడు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో తేలికపాటి చిరుజల్లులతో కూడిన మోస్తరు వర్షాలు కూడా అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా ఇది ప్రజెంట్ వాతావరణ అప్డేట్. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా ఎక్కువ చోట్ల చిరుజల్లులను చూసే అవకాశం ఉంది. అలాగే వచ్చే అల్పపీడనం రెడీగా ఉంది. 24వ తారీఖుకి ఇదే ఉపరితల ఆవర్తనంగా మారి అది బలపడి 25, 26 కల్లా అల్పపీడనంగా మారి అది కూడా నాగపూర్ వైపుగా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాని ప్రభావంతో మళ్ళీ ఒక 3-4 రోజులు సూర్యుడిని తక్కువగా చూస్తాం 24 నుంచి 28 మధ్య. దాని అప్డేట్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను. ఆల్రెడీ మీకు ఇప్పటికే 5 రోజుల నుంచి ఆ అల్పపీడనం గురించి మీకు 27వ తారీఖు అల్పపీడనం ఉంటుంది, 24 నుంచి అది బలపడుతుంది, 27కి అల్పపీడనంగా మారుతుందని మీకు ఆల్రెడీ అప్డేట్ అయితే ఇప్పటికే ఇస్తూ వస్తున్నాను. 5 రోజుల నుంచి మీకైతే ఆ అప్డేట్ అయితే అల్పపీడనం గురించి 5 రోజుల క్రితమే ఇచ్చాను. ఆ వీడియో చూడని వాళ్ళు అయితే తప్పకుండా చూడండి. ఇక ప్రజెంట్ అయితే వర్షాల జోరు అంటే చిరుజల్లులతో కూడిన వర్షాలు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయండి. Thank you అండి.